బట్టతలతో బాధపడుతున్నారా? ఆధునితనమైన పద్ధతిలో హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేయబడును. Face clinic, Hyderabad.
నమస్తే రమగారు.
నమస్తే జయ.
రమగారు, మనకి నవంబర్ ఎనిమిదో తారీఖున చంద్రగ్రహణం. మరి ఈ గ్రహణం రోజున ఎట్లాగో అంటే సూర్యగ్రహణం లాగానే అలానే ఉండటం, జాగ్రత్తలు తీసుకోవటం ఇవన్నీ కామన్ అండి?
కామనే కానీ నక్షత్రాలు వేరేగా వచ్చినాయి. మామూలుగా అమావాస్య నాడు సూర్యగ్రహణం, పౌర్ణమి నాడు చంద్రగ్రహణం.
అవును అవును.
ఈ పౌర్ణమి కార్తీక పౌర్ణమికి చంద్రగ్రహణం వచ్చింది ఈ సంవత్సరం. అయితే ఇది మనకి ఇండియాలో కూడా పాక్షికంగానే ఇది సాయంకాలం కొంతసేపే మనకు కనపడుతుంది.
ఓ
ఎందుకంటే సూర్యాస్తమయం మధ్యాహ్నం నుంచి మొదలైందట. మధ్యాహ్నం నుంచి మొదలయ్యి సూర్యాస్తమయం అయిన కొంతసేపటి వరకు, అంటే చంద్రోదయం అయిన తర్వాత కొంతసేపటి వరకే గ్రహణ కాలం ఉంది. యాభై నాలుగు నిమిషాలు మాత్రమే ఉంది.
ఓహో.
సూర్యాస్తమయం తర్వాత ఒక ఫిఫ్టీ ఫోర్ మినిట్స్ అదే లెక్క. ఆ యాభై నాలుగు నిమిషాలే పుణ్యకాలంగాను, ఆ సమయంలోనే మనం జపం చేసుకోవటం కానీ ఏదైనా పూజా విధానం పూజలు చెయ్యరు, జపము స్తోత్రపారాయణ చేసుకోవచ్చు. దైవ సంబంధమైన వ్యవహారం అంతే.
ఏదైనా ఒక మంత్రాన్ని తీసుకొని దాన్ని జపించుకుంటూ ఉండొచ్చండి.
జపించుకోవచ్చు జపించుకోవచ్చు స్తోత్రం తీసుకుని స్తోత్రం చదువుకోవచ్చు, ఏదైనా చేయొచ్చు. అయితే ఇప్పుడు కార్తీక అమావాస్య పౌర్ణమి నాడు వచ్చింది కాబట్టి కార్తీక పౌర్ణమి సాధారణంగా మనకి కార్తీక స్నానాల్లో భాగంగా పౌర్ణమి నాడు సముద్ర స్నానం చేస్తారు.
పౌర్ణమి
కానీ ఇక చంద్రోదయం అయిన తర్వాత, గ్రహణం పూర్తయిన తర్వాతే సముద్ర స్నానం చేయాలట.
ఓహో.
గ్రహణ సమయంలో కాదు, కాకుండా పుణ్యస్నానాలు విడిచిన తర్వాత ఈ సమయంలోనే మనం జపాలు తపాలు ఏం చేసుకోదలుచుకుంటే అది చేసుకోవటం. భరణి నక్షత్రం మేషరాశిలో వచ్చింది కాబట్టి ఈ నక్షత్రానికి సంబంధించిన జనం ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ సమయంలో ఏదైనా జపం చేసుకోవటము, దానాదులు నిర్వహించుకోవటము చేయొచ్చు. గర్భిణీ స్త్రీలు అయితే సాయంకాలం నుంచే మనకి మధ్యాహ్నం నుంచే మొదలవుంది మొదలవుతుంది కానీ మనకి లేదు అది అదే ఎండవేళేటప్పుడు కదా కనపడదు కదా, అసలు మనకు తెలియదు.
అవును.
తెలిసేది ఆ కాసేపే కాబట్టి ఆ కాసేపు పాటిస్తే సరిపోతుందని మధ్యాహ్నం తర్వాత, అంటే కొంచెం మూడు నాలుగు గంటలకి అట్లా అక్కడి నుంచి మొదలు పెట్టుకుని కాస్త ఏడు గంటలు అయ్యేదాకా. ఇప్పుడు దానికి ఎట్లాగో ఇంచుమించుగా దీనికి కూడా అదే సమయం, సూర్యాస్తమయానికి ఎట్లా అదే మన సూర్యగ్రహణానికి ఎలా పాటించామో అటు ఇటుగా దీనికి కూడా అదే పాటింపు.
సూర్యగ్రహణానికి పట్టు విడుపు స్నానాలు ఇవన్నీ.
పట్టు విడుపు అవన్నీ కూడా మామూలే. అయితే ఏంటంటే ఇక్కడ మనం పట్టు స్నానం విడుపు స్నానం ఎప్పుడు చేస్తామంటే ఇది పట్టడం మధ్యాహ్నం రెండింటికి పట్టినా కూడా సాయంకాలం వేళ చేసుకుంటారు. సూర్యాస్తమయానికి ముందు స్నానం చేయటం, సూర్యాస్తమయం అవగానే మన గ్రహణం కనపడడం మొదలుపెట్టింది. పాక్షిక చంద్రగ్రహణమే ఇది కూడా. మొన్న వచ్చింది పాక్షిక సూర్యగ్రహణం, ఇది పాక్షిక చంద్రగ్రహణం. దీనికి ఇంకోటి ఏదో ప్రత్యేకమైన పేరు కూడా ఉంది, నాకు ఆ పేరు జ్ఞాపకం లేదు, సుబ్రహ్మణ్యం గారు చెప్పారు కానీ పేరు మర్చిపోయాను నేను.
ఓకే.
అయితే ఇది ఈ శాస్త్రజ్ఞులు, జ్యోతిష్ శాస్త్రవేత్తలు వాళ్ళు అయితే చక్కగా ఆ పేర్లు కూడా ఘడియలు విఘడియలతో సహా చెప్తారు.
అవునవును.
మనం క్యాజువల్గా మాట్లాడుకుంటాం, దీని మీద ఒక చిన్న అవేర్నెస్ కోసం చెప్తున్నాం అంతే.
అంతే అంతే. రమగారు, గర్భిణీ స్త్రీలు ఇప్పుడు కూడా జాగ్రత్తగా ఉండాలండి.
ఉండాలి ఉండాలి.
ఆహా.
ఈసారి వెంట వెంటనే పదిహేను రోజుల గ్యాప్ తోటి వచ్చింది.
ఏమీ లేదమ్మా, ప్రధానమైంది తిరగద్దు, తినద్దు, విశ్రాంతిగా ఉండండి ఆ కాసేపు, అంతే. ఇప్పుడు పర్వాలేదు అంటే మీరు బయటికి వెళ్తారు, ఆ పని ఈ పని చేస్తారు, ఏమైనా కట్ చేస్తారు, ఏదైనా టైప్ చేస్తారు, కూర్చుని చేస్తారు, ఎక్కుతారు దిగుతారు.
చేసేస్తారని ఎక్కేస్తారు, దిగేస్తారు,
అలాంటప్పుడు సమస్యలు వస్తాయి, రావచ్చు, వస్తాయి అని చెప్పట్లేదు, రావచ్చు, రావు అని కూడా చెప్పగలిగే వాళ్ళు ఎవ్వళ్ళు లేరు.
రావచ్చు అంతే.
ఏం రావు అని ఎవరు చెప్పరు. మీ జాగ్రత్తలు మీరు తీసుకోండి అంటారు, జాగ్రత్తగా ఉండండి. రావని ఎవరైనా బల్లగుద్ది చెప్పేటట్టయితే మీరు వాళ్ళ ఇంట్లో వాళ్ళతోటి అవన్నీ చేయించి జనాలకు చూపిస్తే ఓ వంద మందిని తీసుకుని రావు ఇదిగో వీళ్ళందరితో చేయించాము అన్న రిస్క్ కనుక వాళ్ళు తీసుకోగలిగితే అప్పుడు ప్రచారం తప్పకుండా చేయొచ్చు.
అప్పుడు ప్రచారం చేయొచ్చు.
అప్పుడు మనం కూడా చేస్తాం, వీళ్ళ వంద మంది మీద చేశారు, వీళ్ళకి ఎవ్వరికి ఏమీ కాలేదు, అంతా నార్మల్గా ఉంటుంది అని చెప్పచ్చు. అలా అయితే కనపడలేదు ఇప్పటిదాకా, అలా కనిపించలేదు. కాబట్టి మనం ఒక పద్ధతి ప్రకారం వెళ్తున్నాం, మనకు ఒక అలవాటు ఉంది, ఎందుకు పెద్దవాళ్ళని కాదంటాం.
అదే
ఏదైనా వస్తే ఇప్పుడు కబుర్లు చెప్పిన నాబోటి అమలక్కలు ఎవ్వరూ దగ్గరికి వచ్చేది లేదు.
అవును,
ఆ కష్టం అనుభవించాల్సింది ఎవరు కదా, నీ నొప్పి కాదు కదా.
ఎవరికి వారే. అవునండి,
అందుకని మనం ఏదైనా చెప్తాం, మన నొప్పి కాకపోతే.
అవును.
కాబట్టి జాగ్రత్తగా ఉండండి, సరిపోతుంది. ఆహార స్వీకారం చేయొద్దు, ఏదైనా చదువుకోండి. ఇప్పుడు ప్రెగ్నెన్సీలో మేమేం జపించుకోవచ్చు, మేమేం జపం చేయాలి ఇలా అడుగుతారు. మీరేం జపం చేద్దామా, విశ్రాంతిగా ఉండండి, ఓపికగా ఉండి నార్మల్గా ఉంటే ఏదైనా స్తోత్రాలు లాంటివి చదువుకోవచ్చు. జపాలు, జపం అనేది ప్రధానంగా ఉపదేశం ఉన్నవాళ్ళు చేసేది.
వాళ్ళు
మనం చదువుకునేవన్నీ స్తోత్రాలు, ఏదైనా చదువుకోవచ్చు. కాస్త ఎక్కడైనా చారపిల్లగా చెరగలు పడి కూర్చుని తాపిగా
సింపుల్గా చదువుకునేది ఏదైనా ఒక్కటి చెప్పండి రమ్మగారు, ఒక మంత్రం కానీ ప్రెగ్నెన్సీలో కానీ నార్మల్గా కానీ ఈ రెండు గ్రహణాలప్పుడు ఇప్పుడు చదువుకోవటం రాదు, పెద్ద పెద్ద మంత్రాలు రావు.
ప్రెగ్నెన్సీలోన
నార్మల్గా ఉన్న వాళ్ళకి ఏదన్నా ఒక చిన్న మంత్రం,
మంత్రం అంటే ఒక చిన్న స్తోత్రం చెప్దాం.
స్తోత్రం.
ఆపదామభర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం.
ఇది చిన్నదా రమ్మగారు?
చిన్నది ఒక్క శ్లోకం ఇది, రెండే లైన్లు, రెండే లైన్లు రాసుకుంటే టూ లైన్స్, మనం డైరెక్ట్గా చెప్తే తొమ్మిది సెకండ్లు పడుతుంది అంతే.
ఓకే, అంతే. ఓం నమ శివాయ ఇలాంటివి అంటే అలాంటివి జపించవచ్చా?
మీకు మీ ఇష్టం అదంతా.
ఓకే.
నన్ను అడిగితే నేను ఇది చెప్తా, నువ్వు నన్ను అడిగావు కదా, నీకు కావాల్సింది నేను ఎట్లా చెప్తా, నేను చెప్పేదే చెప్తా.
<laughs> నీ కాదు రమ్మగారు, ఇంకా సింపుల్గా చెప్తారనుకున్నా నేను.
ఇంకా ఏముంది నమో ఇది అనుకోవచ్చు కదా, శ్రీరామ జయ రామ జయ జయ రామ అనుకోవచ్చు, హరే రామ హరే కృష్ణ అనుకోవచ్చు, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
అలా అది నేను అడిగిందంటే సామాన్యుల కోసం.
ఒక ఐదారు సార్లు అన్నాక ఒంట్లో ఇలా చిన్న ఒక ఊపు వస్తుంది. ఇది అనుకుని చూడండి నేను అన్నట్టుగా
ఇది నేను ఎక్స్పెక్ట్ చేసింది.
ఓకే, మీ ఎక్స్పెక్టేషన్స్ కూడా ఒకటి చెప్తా. నేనైతే ఆపదామ పడతారని చెప్తాను జయ.
ఆ!
నువ్వు ఇలా ఇంకా ఈజీగా అడిగావు కాబట్టి అక్షరాలు తప్పులు లేకుండా మీరు ఒక పది పన్నె పదకొండు పన్నెండు సార్లు అనేసరికల్లా లోపల అలా ఒక చిన్న ఇది వస్తుంది, ఆ ఊపుతో వెళ్ళిపోండి.
అవును. ఆ! అక్షర దోషాలు రాకుండా. ఆ! ఇంకొక్కసారి చెప్పండి రమ్మగారు.
హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, చాలు.
అంతే.
అదే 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 అనుకుంటూ ఉండండి, పడుకోండి. రాముడు కృష్ణుడు మన ఉద్ధరించడానికి భూలోకంలో పుట్టారు, భగవంతుడు అయ్యుండి కూడా మనలాగానే జీవించారు, వాళ్ళు మనకి తోడుగా ఉంటారు. ఈ మాట అనుకోవటం, ప్రశాంతంగా ఉండటం. కార్తీక స్నానాలు చేసేవాళ్ళు ఉదయకాలం చేసి ఉంటారు కదా, సాయంకాలం ఈ విడుపు స్నానం చేసుకోవచ్చు. పట్టు స్నానం ప్రెగ్నెంట్ లేడీస్ చేయలేకపోతారు, రెండు స్నానాలు వెంట వెంటనే అయితే ఒంటికి ఏమైనా ఇబ్బంది అవుతుంది పెద్ద నెలల వాళ్ళు.
ఆ!
కాబట్టి సాయం విడిచిన తర్వాత ఒక మాట స్నానం చేయండి, ఆ తర్వాత ఆహార స్వీకారం చేసుకోవచ్చు.
ఓకే. దర్బలు వేయటం,
దర్భలు వేయటము, ఆ మన ఇంట్లో ఉన్న వాటిని ప్రొటెక్ట్ చేసుకోవటం, ఇంటిని శుద్ధి చేసుకోవటము, ఇవన్నీ ఎప్పుడు గ్రహణాలకి ఏం చేస్తామో అదే సేమ్ విధానం, మార్పు లేకుండా.
ఇంటిని శుద్ధి చేసుకోవటం.
అంతే.
రైట్ రమ్మగారు. నమస్తే.
నమస్తే.
బట్టతలతో బాధపడుతున్నారా? ఆధునితనమైన పద్ధతిలో హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేయబడును. Face clinic, Hyderabad.